హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఏం చేయబోతున్నానంటే, ఇవి దేనికంటే ఇందులో ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసిన, కొంతమంత జీలకర్ర వేసిన, కొత్తిమీర పుదీనా వేసిన, ఇందులో కొత్తిమీర పుదీనా వేసిన. ఇవి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ మిక్సీ పట్టిన తర్వాత నేను ఈరోజు చేపల ఫ్రై చేస్తున్నా. ఇవి ఒక కిలో చేపలు, చేపల ఫ్రై ఈరోజు కట్టెల మీద పెద్ద కడాయి, పెద్దది పెంక తెచ్చిన నేను, దాని మీద అయితే నేను ఈరోజు ఫ్రై చేసి చూపిస్తున్నా. ఇప్పుడైతే అవైతే మనం మిక్సీకి వేసేసుకుందాం. ఇవి మిక్సీకి వేసుకొని ఇప్పుడు చేపల్లో ఎలా ఏమేమి కలపాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చేపలు ఇందులో వేసేసుకున్నా. ఇది మిక్సీ కూడా పట్టేసిన. ఇప్పుడు మిక్సీ పట్టిందంతా ఇందులో వేసేసుకోవాలి మనం. మిక్సీ పట్టిందంతా ఇందులో వేసేసుకోవాలి. తర్వాత కొంచెం అంత ఉప్పు కూడా వేస్తున్నా. ఉప్పు వేసేసుకొని ఇదంతా దీన్ని పట్టించుకోవాలి. ఇంకేం వేయాలంటే ఇలా కారం పొడి కూడా వేసుకోవాలి. కారం పొడి వేస్తున్నా. తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా. అల్లం ఎల్లిగడ్డ తర్వాత పసుపు కూడా వేస్తున్నా. పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన కొంచెం అంత ధనియాల పొడి కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రై చూడండి చేసినాక. కొంచెం ధనియాల పొడి, కొద్దిగా అంత ఆయిల్ వేస్తున్నా, నూనె వేస్తున్నా కొంచెం అంత. నూనె వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకొని ఒక అర్ధగంట సేపు మనం ఇట్లా నాననిస్తే చాలా బాగా అవుతాయి. ఇవి నానబెట్టుకొని మనం పక్కన పెట్టుకుందాం. ఇవి నానే లోపల మనం కట్టెల పొయ్యి ఏదైతుందో కట్టెల పొయ్యి అంటబెట్టి కట్టెల పొయ్యి మీద ఇవి మంచిగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకేమైనా వేసేది ఉంటే ఏదైనా మర్చిపోతే మళ్ళీ మీకు చెప్పి మళ్ళీ వేస్తాను నేను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను కట్టెల పొయ్యి కూడా అంటబెట్టిన. ఇప్పుడైతే పెంక పెడుతున్నాం. ఇది పెద్దది పెంక కొనుక్కొచ్చిన నేను. ఇట్లా ఫ్రై చేసేందుకు మంచిగా ఉంటుంది. మనం చేపలు ఫ్రై చేసినా ఏంటంటే చికెన్ ఫ్రై చేసుకుని ఏది చేసుకున్నా బాగుంటుందని ఇదైతే తెచ్చినాం. ఇప్పుడు ఇదైతే పెట్టిన, ఇది వేడి కావాలి. ఇప్పుడైతే అర్ధ గంట అయిపోయింది చేపలు కూడా మనం నానబెట్టి. ఇప్పుడు అట్లనే నేను ఏం చేస్తున్నానంటే ఇగో ఇక్కడైతే నూనె కూడా వేసేసిన, నూనె కూడా పోసేసిన కడాయిలో, అంటే పెంక మీద. ఇగో చేపలు అయితే ఇట్లా పెట్టేస్తున్నా.
చేపలన్నీ ఇట్లా వేసేసుకోవాలి. పెద్ద కడాయి కదా, మంచిగా కట్టెల మీద మంచిగా అవుతుంది. స్టవ్ మీద కాలే ఇట్లా అని నేను ఈ ఐడి వేసేసి ఇట్లా కట్టెల మీద బాగుంటుంది అన్నట్టు నేను కట్టెల మీద ఇట్లా చేసిన. ఇట్లా కట్టెల మీద ఇట్లా చేసుకుంటే మంచిగా ఉడుకుతాయి, మంచిగా కూడా అవి మంచిగా కాలుతాయి. మనం స్టవ్ మీద ఏంటంటే ఈ పెద్ద పెంక పెట్టి చేయలేము. కట్టెల మీద అయితే మంచిగా నాలుగు దిక్కుల మంట మండుతుంది, మంచిగా వస్తాయి. అవి కొంచెం ఉడికినాక మనం తిరలేసేద్దాం మళ్ళీ. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇవి తిరల మరలు వేసుకుందాము. చేపల్ని ఇట్లా తిరలు వేసుకోవాలి. మంచిగా ఇట్లా కాలుతున్నాయి చేస్తాము. ఇట్లా తిరల మరలు వేసుకోవాలి. కానీ చేపలు అయినా మంచిగా కొయ్యలేదు, పెద్ద పెద్ద కోసి ముక్కలు. ఈ చేపల్లో మొత్తం చెననే వెళ్ళింది ఈ రోజైతే. మా ఇంట్లో కుక్కలు వస్తాయి చేపల వాసన. ఫ్రెండ్స్, ఇప్పుడు చేపలు అయితే తీసేస్తున్నా. ఎక్కువ మాడితే కూడా బాగుండదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసుకోవాలి. అయితే చేపలు తీసి పక్కన పెట్టినా మళ్ళీ ఇంకొకసారి వేస్తా. ఇవన్నీ తలకాయ ముక్కలు, వెనక భాగం తోకలు ఉంటాయి కదా, అవి వేసేసిన. కడమ అయితే వేయించిన, వేయించి పక్కన పెట్టుకున్నా. ఇవైతే తలకాయలు, ఇవన్నీ తలకాయలు అయితే వేయించుకుంటున్నా. ఇవి కూడా వేయించి తీసుకుందాం. ఫ్రెండ్స్, ఈ తలకాయ ముక్కలు ఇవన్నీ కూడా కాలిపోయినాయి. ఇప్పుడు ఇవి కూడా తీసి పక్కన పెట్టుకుంటా. ఇవి కూడా తీసేసి చేపలన్నీ ఎలా ఫ్రై చేసుకున్నామో చూపిస్తాను నేను ఇప్పుడు. ఇవి తీసి పక్కన పెట్టేస్తున్నా, ఇవన్నీ తీసేస్తున్నా. ఫ్రెండ్స్, చేపలు అయితే ఫ్రై అయిపోయినాయి. మీకు చూస్తున్నందుకు నల్లగా కనిపిస్తుండొచ్చు కానీ మంచిగా ఫ్రై అయినాయి. ఇంకో మంచిగా ఉన్నాయి అనమాట. ఎందుకంటే ఇవి నల్ల కలర్ వీడియోలో అట్లా కనిపిస్తున్నాయి కానీ బాగున్నాయి. ఎందుకంటే ఇగో చూడండి, మంచిగా ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో మనం ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఇవి పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ ఒక్కో కిలో ఒక్కో కిలో అంటే చెననే చాలా చేప గుడ్డు చాలా వచ్చేసింది దీనిలో. అట్లా చేపలు కొన్ని అయిపోయినాయి. ఎక్కువ కూడా వేయించినట్టు చూపించలేదు, ఒకటే ట్రిప్ వేయించినట్టు చూపించిన. ఇవే చేపలు. ఇవి తలకాయలు కూడా నేను పక్కన వేయించి పెట్టుకున్నా. ఇవి తలకాయ ముక్కలు ఇవి ఓకేనా ఫ్రెండ్స్? నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఈ వీడియో గిట్లా నచ్చినట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎందుకంటే అవి నల్లగా ఉన్నాయని మీరు డౌట్ పడకండి. ఇది కూడా ఏంచి చూసిన ఇగో ఇట్లా ఇట్లా మరీ ఏంచితే మరీ పచ్చిగా ఉంటుంది అనమాట. ఇగో ఇట్లా ఇట్లా ఏంచితే పచ్చిగా ఉంటుంది, ఎట్లుంటుంది. ఇదైతేనేమో బాగుంటుంది, ఇట్లా మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది తింటే కూడా. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.